ప్రభునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేయచ్చు ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15, 16 వచనాలు చదువుకుందాం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 15, 16 వచనాలు. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనొచ్చు, అజ్ఞానుల కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ప్రభువు సహాయం కోసమై ప్రార్థన చేసుకుందాము. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మీ పాదములకు వందనాలనైనా స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు చదువుకున్న లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. చదవబోయే లేఖన భాగాలు కూడా దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడమని, దీనదాసుని మరుగుపరచుమని, మాట్లాడుమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 15, 16 వచనాలు మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ దినమందు రెండవ అంశంగా మనం ఆలోచన చేసినప్పుడు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు అనే మాట ఉంది. అజ్ఞానులు, జ్ఞానులు. ఎవరు అజ్ఞానులు, ఎవరు జ్ఞానులు? అజ్ఞానులు అనగా లోక సంబంధులు, అవునా? జ్ఞానులైన వారు సరైన మార్గంలో వచ్చారు. అజ్ఞానులేమో దొడ్డిదారిన వచ్చినారన్నమాట. వారు జ్ఞానులు కాబట్టి చుక్కను అనుసరించి వాళ్ళు వచ్చారు బెత్లెహేమునకు, అవునా? వారు జ్ఞానులు. అజ్ఞానులు ఎవరంటే యేసు ప్రభు యొక్క మరి ఏమని చెప్పుకోవాలా, తన్ను ఆరాధించు వాళ్ళు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకైలు లేదా యూదులు అనేవారు, అవునా? సొంత ప్రజలే అజ్ఞానులు. ఎక్కడి నుంచి వచ్చారు క్రీస్తును ఆరాధించడానికి? వాళ్ళు జ్ఞానులు. తన సొంత వారే యేసు ప్రభువును సిలువ వేశారు, అవునా? ఎవరు? ప్రధాన యాజకులు, శాస్త్రులు అని దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తూ. కాబట్టి అజ్ఞానుల కాక జ్ఞానుల వలె అనే మాట వ్రాయబడి ఉంది. జ్ఞానుల వలె అంటే తెలివైన వారి వలె అని వ్రాయబడింది. తెలివైన వారి వలె మనము ఉండాలా అని వాక్యం చెబుతుంది. చూద్దాం బైబిల్లో కొలొస్సీ పత్రిక 4వ అధ్యాయము 5వ వచనంలో, కొలొస్సీ పత్రిక 4వ అధ్యాయము 5వ వచనం, సమయము పోనీయక సద్వినియోగము చేసుకొనుచు సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి. ఎలా నడుచుకోవాలంట? జ్ఞానము కలిగి నడుచుకోండి అని వాక్యం చెబుతుంది. జ్ఞానము కలిగి నడుచుకోండి. జ్ఞానముతో నడవాలి ఈ దినాల్లో. జ్ఞానం లేకపోతే కనుక నువ్వెందుకు కూడా చెల్లవు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. కాబట్టి జ్ఞానము కలిగి నడుచుకోండి, జ్ఞానము కలిగి నడుచుకోండి అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇంకా బైబిల్లో మనము చూడగా ఇలాగ దేవుని వాక్యం చెబుతున్న మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనంలో, మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనం చూడాలి. 10వ అధ్యాయం 16వ వచనంలో, ఇదిగో
ఇదిగో, తోడేళ్ళ మధ్యకు గొర్రెలను
తోడేండ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులనై ఉండుడి అని వ్రాయబడి ఉంది.
నేను మిమ్మల్ని పంపుచున్నాను. పాముల వలె వివేకులు, పావురముల వలె.
ప్రియమైన సోదరి సోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులను పంపిస్తూ ఆయన ఇలాగూ చెప్పాడు, తోడేండ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను అన్నాడు. తోడేండ్ల మధ్యకు గొర్రెలు, అవునా? తోడేండ్ల మధ్య గొర్రెలు పోతే అవి బతకనిస్తాయా? అవి బతకనిస్తాయా అంటే బతకనీయవు. అయితే మీరు ఎట్లా ఉండాలంటే, మీరు ఎలా జీవించాలంటే వాక్యం చెబుతుంది, పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులై ఉండండి అని వాక్యం చెబుతుంది. మీరు వెళ్ళే స్థలం ప్రమాదకరమైంది కాబట్టి మీరు పాముల వలె ఉండండి, అంటే వివేకులు, నిష్కపటులై ఉండండి పావురముల వలె అని ఆయన అన్నాడు. నిష్కపటులై ఉండండి అంటే సామాన్యులై ఉండండి అన్నమాట, సామాన్యులుగా ఉండండి అని ఈ వచనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. కాబట్టి మనం ఎలా ఉండాలంట, ఎలా ఉండాలి మనము అంటే వాక్యం చెబుతున్నట్టుగా వివేకులను నిష్కపటులనై ఉండండి, మీరు వెళ్ళేది ప్రమాదకరమైన స్థలములోకి, జాగ్రత్తగా ఉండండి అని మనము గ్రహించు వారమై ఉండాలి. కొంతమంది అవివేకంగా ప్రవర్తిస్తూ ఉంటారు, ఆలోచన లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. అవునా? సువార్త నిమిత్తమై బయలుదేరి వెళ్తే ఎక్కడ చెప్పొద్దన్నారో అక్కడ చెప్పకుండా పోవడం మంచిది.
లేదు ఎక్కడ చెప్తాను అనుకో, నీలో అజ్ఞానం ఉంది, నీకు జ్ఞానం లేదు. అవునా? కాబట్టి యేసు ప్రభువే కొన్ని సందర్భాల్లో ఆయన తప్పించుకొని పోయాను అని ఉంది. యేసు ప్రభువే కొన్ని సందర్భాల్లో ఆయన తప్పించుకుపోయినాడు, ఎందుకంటే ఆయన సమయం ఇంకా రాలేదు కాబట్టి. అదేవిధంగా మనము కూడా జ్ఞానుల వలె నడుచుకునే వారుగా ఉండాలి అని వాక్యం చెబుతుంది. ఇప్పుడు జ్ఞానం లేని వాడు ఏం చేయాలా? జ్ఞానము లేని వాడు ఏం చేయాలా? చూడండి, వాక్యమే చెప్తున్న మాట యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5-6 వచనాలు. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5-6 వచనాల్లో ఇలా రాయబడింది. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదవగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేవాడు. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును అని దేవుని వాక్యం చెబుతుంది. ఇక్కడ మరి యాకోబు రాస్తూ చెప్పిన మాట, మీలో ఎవరికైనా జ్ఞానము కొదవగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను అని ఉంది. జ్ఞానం తక్కువంటే దేవుణ్ణి అడగాల, అవునా? జ్ఞానం తక్కువంటే దేవుణ్ణి అడగాల. అడిగితే ఇస్తాడు ఆయన. అడుగుడే మీకు ఇయ్యబడును అన్నాడు కదా. కాబట్టి అడగాలి అని వాక్యం చెబుతుంది. దేవుడు ఇస్తాడు, ఆయన ఎవరిని గద్దింపడంట. ఎవరిని గద్దింపక అందరికి ధారాళంగా దయచేస్తాడు. చిన్న పెద్ద తేడా అంటే ఏం లేదు. నువ్వు అడుగుతుంటే చాలు, నువ్వు అడిగితే చాలు, ఆయన ఇస్తాడు జ్ఞానం అనేది వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. ఇంకేముంది బైబిల్లో అంటే ఇలా ఉంది కదా 6వ వచనంలో, అయితే అతడు ఏమాత్రం సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. సందేహింపక విశ్వాసముతో అడగాలంట. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును అనమాట. సందేహించువాడు దేవుడు ఇస్తాడా ఏడా కదా, అడిగినా అబ్బా ఇస్తాడు ఏడో, ఇలాంటి సందేహం మనకు ఉండకూడదు. అడిగినామంతే, అడిగే బాధ్యత మనది, ఇచ్చే బాధ్యత దేవునిది. మనం అడగాలి అంతే, ఆయన ఇస్తాడు. అడిగిన తర్వాత ఎప్పుడు ఇచ్చాడబ్బా, ఇంకెప్పుడు ఇచ్చాడు, ఇన్నేళ్ళు గడిచిపోయినాయి, కదా. నిజమే, గడిచిపోవచ్చు, కానీ ఎప్పుడు ఏది అవసరమో అప్పుడు ఆయన దయచేస్తాడు. నువ్వు అడిగిన వెంటనే ఆయన ఇయ్యడు, కానీ నీకు ఎప్పుడు అవసరమో అప్పుడు ఇస్తాడు. కొందరికి ఇచ్చాడు, వెంటనే ఇచ్చినాడు. కొందరికి ఆలోచన చేస్తున్నాడు. కారణం ఏమిటంటే ఆయన ఎప్పుడు ఎవరికి ఏది చేయాలనో అన్నీ ఎరిగినవాడు కాబట్టి ఆయన ఆ విధంగా చేయగలడు, ఆ విధంగా ఆయన ఇయ్యగలడు అనే సంగతి దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. అందుని బట్టి అజ్ఞానులు కాకుండా జ్ఞానుల వలె మనము అడిగేవారిగా ఉండాలని దేవుని వాక్యంలో మనము చూస్తున్నాం. అంత మాత్రం కాదు, జాగ్రత్తగా మీరు చూసుకోండి అన్న మాట ఉంది, జాగ్రత్తగా చూసుకోండి అన్న మాట ఉంది. వచనము 17 చూడండి. ఎఫెసీ పత్రిక 5:17లో రాయబడిన మాట, ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకొనుడు అన్న మాట ఉంది. ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభు చిత్తం ఏమిటో గ్రహించుకోండి, ఆయన చిత్తం ఏమిటో గ్రహించుకోండి, ఆయన ఏమై ఉన్నాడో గ్రహించుకోండి. అవునా? మనకు కూడా గ్రహింపు ఉండాలి. అడగమన్నాడని చెప్పేసి అన్ని అడగడమేనా? ఏ గ్రహింపు లేదా, జ్ఞానము లేదా, వివేకం లేదా? అవునా? కాబట్టి మనకంటూ కూడా ఒక గ్రహింపు ఉండాలి అన్నది మనము గుర్తు చేసుకోవాలి. ప్రభు చిత్తం ఏమిటో, ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకొని మనము ప్రభువును అడిగి పొందేవారిగా ఉండాలని వాక్యము చెబుతుంది. అలాగా ప్రభు సన్నిధిలో మనము అడగాలి, జ్ఞానం నిమిత్తము అడగాలి. అదేవిధంగా జ్ఞానుల వలె మనము ఈ భూమి మీద జీవించు వారమై ఉండాలని వాక్యం చెబుతుంది. ఆ ప్రకారంగా ఉండడానికి ప్రభువే మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. చదువుకున్న వాక్యము, చెప్పుకున్న వాక్యం దీవించి ఆశీర్వదించండి. మీరే మా ప్రభువా నీరు కట్టి ఫలింపజేయండి. మా అందరి హృదయాల కార్యం జరిగించి కృప దయచేయండి. మాకు జ్ఞానం అవసరం. జ్ఞానయుక్తంగా మాట్లాడడానికి, జ్ఞానం కలిగి ప్రవర్తించుటకు, పాముల వలె వివేకులము, పావురముల నిష్కపటమై జీవించినట్లుగా నీ కృపానుగ్రహించి దర్శించుమని, సహాయం చేయమని, నీ చిత్తమేమిటో ఎరిగి ఆ ప్రకారంగా ప్రవర్తించుటకు నీ కృప దయచేయమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.